నిలిచినప్పుడు అది అదే చిత్తమునందు ప్రతిబింబించును. అప్పుడు ఆత్మజ్ఞానమను మెలకువ కలుగును. ఇప్పుడు మనకి లేదా అని అడగచ్చు, మెలకువ ఉంది కానీ ఇంకొక వస్తువునందు మెలకు మేల్కాంచి ఉన్నాం కానీ మనం మన యందు మనం మేల్కాంచలేము. అందుకనే మెమరీలో కానీ ఆబ్జెక్టివిటీలో కానీ ఇంకొక వస్తువు ఉంటే మనకు బతుకుంది, లేకపోతే లేదు. ఇప్పుడు మనకున్న మనస్సు తాను కాక ఇంకొక దాని యందు మేల్కొని ఉన్నది కానీ తన యందు మేల్కొని లేదు. ఈ చేంజ్ రావాలి. డ్వాల్ కూల్ గారు చెప్పిన అనువాదం రాసుకోండి, దీనికి చాలా ఇంపార్టెంట్ సూత్రాల్లో ఇది ఒకటి. When the spiritual intelligence, comma, which stands alone and freed from objects, comma, reflects itself in the mind stuff, reflects itself in the mind stuff. Brain stuff కాదు, మైండ్ స్టఫ్. జాగ్రత్తగా ఉండాలి. బ్రెయిన్ సెల్స్ వేరు, మైండ్ స్టఫ్ వేరు. మైండ్ స్టఫ్ అంటే చిత్తం, బ్రెయిన్ సెల్స్ అంటే మనకి ఎక్స్రేలోను దాంట్లో అంటే కోస్తే తెలిసే. Comma, then comes awareness of the self, then comes awareness of the self. దీనికోసమే చిత్తవృత్తి నిరోధం. ఎందుకంటే అసలు చిత్తం ఇచ్చిందే దీనికోసం. ప్రకృతి మనకు చిత్తం అనేది మనస్సు, మైండ్ అండ్ సెన్స్ ఆర్గన్స్ ఇచ్చింది ఈ పర్పస్ కోసం. కన్ఫ్యూజన్లో మనం ఏం చేస్తున్నాం? ఆబ్జెక్టిఫైడ్ రిఫ్లెక్షన్స్నే లైఫ్గా మనం అనుభవిస్తున్నాం, ఎంజాయ్ చేయటం లేదు, ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. అందుచేత ఈ ఆబ్జెక్టిఫైడ్ రిఫ్లెక్షన్స్ కాకుండా what we are అనేటువంటి దానికి అప్పుడు దీనికోసమే చిత్తం అనేది. చిత్తం ద్వారా మీరు ఇప్పుడు ప్రసరిస్తారు యువతలకి. అంతకుముందు బయట వస్తువులు మీలోకి ప్రసరిస్తున్నాయి, ఇప్పుడు మీరు బయట ప్రపంచంలోకి ప్రసరిస్తారు. ఇందరిలోనూ ఒకడే ఉంటాం అనేది మెల్లిగా తెలుస్తుంది. ఇప్పుడు తర్వాత సూత్రం 23.
ద్రష్టు దృశ్యోపరక్తం చిత్తం సర్వార్థం. ద్రష్టు దృశ్య ఉపరక్తం చిత్తం సర్వార్థం. ద్రష్టు అంటే చూచువాడు, దృశ్య అంటే చూడబడునది, the seer and the seen అన్నమాట. ఆ రెండు కూడా ఉపరక్తం, ఆ రెండింటి యందు కూడా అంటే చూచువాడు చూడబడు వస్తువు, ఈ రెంటి యందు కూడా ఉపరక్తం అంటే ఉపరాగము చెందగా అంటే ఆక్రమింపగా. చూచువాడు చూడబడున్నది రెండింటిలోనూ కూడా ఒకే ఎగ్జిస్టెన్స్ అనేటువంటిది ఆక్రమిస్తుంది. ఉపరాగం అంటే గ్రహణం అంటాం మామూలుగా. చంద్రుడు కనిపించకుండా, ఇక్కడ వీళ్ళిద్దరూ కనిపించకుండా వెలుతురు దాని మీద పడుతుంది. ఉపరక్తం కాగా అట్లా అయినటువంటి చిత్తం ఉన్నదే ఇప్పుడు దీనిచే ఉపరక్తము చెందిన చిత్తము సర్వార్థం అంటే సకల ప్రయోజనములు కలది. It is all and it can know all and it can do all. సకల ప్రయోజనములు కలది. రిఫ్లెక్షన్స్ చూస్తూ పిట్టలు కొడుతూ నుంచున్నటువంటిది అదేం చేస్తుంది? మైండ్ ఒరిజినల్స్ ఎరగనటువంటిది, సబ్స్టిట్యూషన్స్ మాత్రం ఎరుగునటువంటిది. ఎన్ని సబ్జెక్ట్స్ చదువుకున్నా అంటే ఎన్ని డిగ్రీలు పొందినా ఏమీ లాభం లేదు. కనుక చూచువాడు చూడబడునది అను వానిని ఆక్రమించి తానను వెలుగు వెలిగినప్పుడు ఆక్రమించి చూచువానిని చూడబడు దానిని ఆక్రమించి తాను అను వెలుగు వెలిగినప్పుడు ఆ వెలుగుచే నింపబడిన చిత్తము సమస్త ప్రయోజన స్వరూపము. ఏమండి జాల్కుల్ గారు ఏం చెప్పారో చూడండి. Then the mind stuff comma reflecting both the knower and the knowable Reflecting both the knower and the knowable, comma, becomes omniscient. Becomes omniscient. ఏమవుతాయండి అని సందేహం రావద్దు మనకి. మనకి మన హ్యాబిట్స్ ఉన్నాయి, మన మెమరీస్ ఉన్నాయి, రికలెక్షన్స్ ఉన్నాయి, ఇమోషన్స్ ఉన్నాయి, ఇన్స్టింక్ట్స్ ఉన్నాయి, రిఫ్లెక్స్లు ఉన్నాయి, కండిషన్ రిఫ్లెక్స్లు ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి కదా. ఇవన్నీ ఏమవుతాయి? తుడిస్తే పోయాయా? తూనా బుడ్డపాలంటే పోయాయా? ఇందులో ఏది పోదు. పెట్రోల్ పోసి కాల్ చేసిన శరీరాన్ని మళ్ళీ శరీరం ధరిస్తూ ఉండగా వాటితోనే వస్తుందండి. ఏమండి, జేబులు కొట్టేయటం బతుకంతా అలవాటైనటువంటి వాడికి శరీరం పెట్రోల్ పోసి కాల్చి మళ్ళీ వచ్చే జన్మలో శరీరం ధరిస్తూ ఉంటే, వాడి తెలివి వస్తూ ఉంటే ఆ అన్నప్రాసనకి అన్నీ అక్కడ పెడతారు చూడండి తలొకటి. అది పెట్టినప్పుడే ఏది ముట్టుకుంటాడో చూడమంటే ఆ జేబులో ఉన్న పెన్లు అవుతాడు, అక్కడి నుంచే అది వస్తుంది. జుట్టు గుండు చేయించేస్తే మళ్ళీ మొలవటం మొదలెట్టాక అంతకుముందు ఎక్కడ క్రాపు దువ్వుకుంటే వంగి ఉండేదో ఇప్పుడు కూడా అక్కడికే వచ్చి సరిగ్గా వంగుతుంది తెలిసిన. ఇది అంతే. అంటే నేచర్ అనేటువంటి మాటకి అర్థం పూర్తిగా తెలుసుకునే స్టేచర్ ఇప్పుడున్న సైంటిఫిక్ థాట్కి లేదు. జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి. అంటే ప్రకృతి అనగానే ఎట్టిది, దాని లక్షణాలు ఎట్టివి, దాంట్లో ఉన్న హ్యాబిట్ ఫార్మింగ్ అనేటువంటి గిఫ్ట్ ఎట్టిది, ఇవన్నీ తెలియాలి. కనుక ఇది సర్వార్థం. ఇప్పుడు మనకు ఆ డౌట్ రావాలి, ఇదివరకు ఉన్నటువంటి అలవాట్లన్నీ ఏమవుతాయండో. యోగాభ్యాసం చేస్తాం, ముక్కు మూసుకుంటాను, కూర్చుంటాం. కానీ ఒక అరగంట సేపు అయితే కాస్త కాఫీ కావాలని అనిపించడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు కదా. ఏం చేస్తాం? కాఫీ గ్లాస్ అక్కడ పెట్టుకుని యోగాభ్యాసం చేస్తావా? లేదా బాటిల్ కావాలి కదా రాత్రి 9:30 దాటితే మేలుకొని ఉండటానికి. యోగాభ్యాసం చేయాలంటే మేలుకోవాలి, మేలుకోవాలంటే బాటిల్ కావాలి. బాటిల్ మీద కలిధ్వంసనము ధర్మ సంస్థాపకమైనటువంటి వైట్ హార్స్ బొమ్మ ఉంటుంది, అంటే కలికి అవతారం. అది ఉండాలి కదా, అది ఉంటే కదా యోగాభ్యాసం. అవేం చేస్తామన్నా అంటే ఈ తర్వాత సూత్రంలో చెబుతున్నాడు, దాంతో ఆపుతాం మనం.